Telugu biggest reality show Bigg Boss Telugu season nine ఎంతో ఉత్కంఠభరితంగా, ఆసక్తికరంగా కొనసాగుతున్న సంగతి మనందరికీ తెలుసు. హౌస్లో కామనర్స్గా, సెలబ్రిటీస్గా అడుగుపెట్టిన వాళ్ళలో కొంతమంది ఎలిమినేట్ అయి బయటికి వస్తే, ఇంకొంతమంది మాత్రం వినూత్నంగా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా కొత్త కంటెస్టెంట్స్ హౌస్లోకి అడుగుపెట్టారు. అలా వైల్డ్ కార్డ్ ఎంట్రీ హౌస్లోకి అడుగుపెట్టిన కంటెస్టెంట్స్ ఇప్పుడు హౌస్లో సృష్టిస్తున్న రణరంగం గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్నారు. ఇంతకు ముందు నుంచే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్, కొత్తగా వచ్చిన వాళ్ళు, వైల్డ్ కార్డ్ ఎంట్రీతో ఎంట్రీ ఇచ్చిన వీళ్ళకి మధ్య జరిగే టాస్కుల్లో జరిగే రణరంగం, గొడవలు ఇప్పుడు చూస్తున్న ప్రేక్షకులందరినీ ఆకట్టుకుంటూ ఉన్నాయి చెప్పాలి. ఇలాంటి నేపథ్యంలోనే హౌస్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీగా అడుగుపెట్టిన కంటెస్టెంట్స్లో ఇంకొక కంటెస్టెంటే ఆయేషా. హౌస్లోకి ఇలా అడుగుపెట్టిందో లేదో, అడుగుపెట్టిన మొదటి రోజు నుండి తనదైన స్ట్రాటజీతో Bigg Boss Telugu reality show season nine ని అదరగొట్టేస్తోంది. మరి ఇంతకీ ఈ అయేషా ఎవరో, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఇక అయేషా గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే, అయేషా ఈమె ఒక మలయాళీ కుటుంబానికి చెందిన అమ్మాయి. చిన్నప్పటి నుంచి నటన అంటే ఆసక్తి. ఇక కాలేజీ చదువుకునే రోజుల్లోనే ఎన్నో యాడ్ ప్రమోషన్స్లోనూ, కమర్షియల్ యాడ్స్లోనూ కనిపించింది. తన నటన మీద ఉన్న ఆసక్తితో మలయాళం మరియు తమిళ బుల్లితెర ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి సత్య సీరియల్తో తమిళ సీరియల్ ఇండస్ట్రీలో సీరియల్ యాక్ట్రెస్గా మంచి గుర్తింపు సంపాదించుకుంది. అలా సీరియల్ నటిగా రాణిస్తున్న రోజుల్లోనే ఈవిడికి మన తెలుగు బుల్లితెర రంగంలో కూడా సీరియల్ యాక్ట్రెస్గా నటించే అవకాశం వెతుక్కుంటూ రావడం జరిగింది. అలా మొత్తానికి సావిత్రమ్మ గారి అబ్బాయి సీరియల్లోని సీరియల్ హీరోయిన్గా మన తెలుగు బుల్లితెర ప్రేక్షకులకి పరిచయం అయింది. అవ్వడానికి మలయాళీనే అయినప్పటికీ సావిత్రమ్మ గారి సీరియల్తో తెలుగు అమ్మాయిగా మన తెలుగు మహిళా ప్రేక్షక అభిమానాన్ని సొంతం చేసుకుంది. ఇక ఆ సీరియల్తో తెలుగు బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టి గత కొన్నాళ్ళుగా సీరియల్ యాక్ట్రెస్గా రాణిస్తూనే మరోపక్క మన బుల్లితెరపై ప్రసారం అవుతున్న ఎన్నో షోస్లోనూ కూడా పాల్గొంటూ వచ్చింది. అలాంటి అయేషా సావిత్రమ్మ గారి అబ్బాయి తర్వాత ఓ ఊర్వశివో రాక్షసివో సీరియల్లో కూడా నటిస్తూ అలరిస్తోంది. అలా మొత్తానికి Telugu biggest reality show season నైన్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీతో అడుగుపెట్టి అదరకొడుతున్న అయేషాకి బిగ్ బాస్ కొత్త కాదని చెప్పాలి. ఎందుకంటే తమిళ్లో కూడా నడుస్తున్న బిగ్గెస్ట్ రియాలిటీ షో బిగ్ బాస్లో పాల్గొని అరవై ఐదు రోజుల పాటు హౌస్లో ఆకట్టుకొని ఆ తర్వాత ఎలిమినేట్ అయి బయటికి వచ్చింది. ఇక ముందు నుంచి హౌస్లో ఎలా ఉండాలో, ఎలా ఆడాలో తెలిసిన అనుభవం ఉండడంతో అన్నింటినీ కలగలుపుకొని ఇప్పుడు మన Telugu biggest reality show season నైన్లో మొదటి రోజు నుండి తనదైన స్ట్రాటజీతో, ఎక్స్పీరియన్స్తో రియాలిటీ షోలో ఎలా ఉంటే ప్రేక్షకులు చూస్తారో, ఎలా ఉంటే తనకి ఓటింగ్ వస్తుందో అన్న అనుభవంతోనే మొదటి రోజు నుండి తనదైన స్టైల్లో ఆట ఆడుతూ ఆకట్టుకుంటోంది. అయితే ప్రస్తుతానికి హైయెస్ట్ ఓటింగ్స్తో దూసుకెళ్తున్న వాళ్ళలో అయేషా కూడా ఉండడం ఆశ్చర్యాన్ని కలిగించింది. అదండి అసలు సంగతి. మరి బిగ్గెస్ట్ రియాలిటీ షో సీజన్ నైన్కి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతున్న నేపథ్యంలోనే మరి Telugu biggest reality show season నైన్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీతో అడుగుపెట్టిన అయేషాకి సంబంధించిన ఈ విషయం నెట్టింట్లో వైరల్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.